Hi, welcome to Oneindia Telugu. Bharat తరపున అత్యధిక వేతనం సంపాదిస్తున్న ఆటగాళ్లలో విరాట్ కోహ్లీ ఒకడు. ఇటీవలే ఫోర్బ్స్ ప్రకటించిన సంపన్నుల జాబితాలో విరాట్ కోహ్లీ టాప్ ఫైవ్లో నిలిచాడు. ఎస్ అంటే చాలు Kohli తో ఒప్పందం చేసుకునేందుకు ఎన్నో బ్రాండ్లు క్యూలు కడతాయి. ఇందుకోసం ఎన్ని కోట్లైనా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. తాజాగా విరాట్ కోహ్లీ ఇంగ్లాండ్ పర్యటనకు ముందు అక్కడి పరిస్థితులకు అలవాటు పడేందుకు గాను కౌంటీ క్రికెట్ ఆడేందుకు వెళ్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా విరాట్ కోహ్లీ సర్రే జట్టుతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. జూన్ నెల మొత్తం సర్రే జట్టు తరపున విరాట్ కోహ్లీ క్రికెట్ ఆడనున్నాడు. కోహ్లీ లాంటి దిగ్గజ ప్లేయర్తో కాంట్రాక్ట్ అనగానే పెద్ద మొత్తంలో ఉంటుందని అంతా ఊహిస్తారు. అయితే సర్రే జట్టుతో చేసుకున్న ఒప్పందంలో అందుకు భిన్నంగా ఉంది. విరాట్ కోహ్లీకి రాను పోను విమాన టికెట్ ఖర్చులు, అక్కడ వసతి, నామమాత్రపు మ్యాచ్ ఫీజు మాత్రమే సర్రే జట్టు చెల్లిస్తోందని బీసీసీఐ అధికారి ఒకరు వెల్లడించారు. కేవలం ఇంగ్లాండ్ స్థానిక పరిస్థితులకు అలవాటు పడేందుకే ముందుగా కోహ్లీ అక్కడికి వెళ్తున్నాడని పేర్కొన్నారు. డబ్బుపై కాకుండా కేవలం నాణ్యమైన ప్రాక్టీస్ దొరికితే చాలని కోహ్లీ భావిస్తున్నట్లు ఆయన తెలిపారు. దీనికోసం సొంత గడ్డపై ఆఫ్ఘన్తో జరగబోయే ఏకైక టెస్టుతో పాటు ఐర్లాండ్తో జరిగే వన్డే సిరీస్కు కూడా కోహ్లీ దూరమవుతున్నాడు. కోహ్లీ ఇమేజ్ను వాడుకోవడానికి సర్రే జట్టు చూసినప్పటికీ దానికి బీసీసీఐ నో చెప్పింది. అతడు కేవలం ఆరు మ్యాచ్లు మాత్రమే ఆడనున్నాడు. ఆ సమయంలో మిగతా కార్యక్రమాలు ఉంటే క్రికెట్పై ఏకాగ్రత కుదరదన్న ఉద్దేశంతో బోర్డు దానికి అంగీకరించలేదని తెలుస్తోంది. జూన్ ఒకటో తేదీన కెంట్తో జరిగే వన్డే మ్యాచ్తో కోహ్లీ సర్రే జట్టుతో చేరతాడు. మూడు వన్డేల తర్వాత మరో మూడు నాలుగు రోజుల మ్యాచ్లు కూడా కోహ్లీ ఆడనున్నాడు. జూన్ ఇరవై ఎనిమిదో తేదీతో విరాట్ కోహ్లీ కౌంటీ క్రికెట్ ముగియనుంది. Thanks for watching Oneindia Telugu. Please like, share and subscribe.